ఇదిగోండి, ఇది మా అమ్మమ్మ గారి ఊరండి. మా అమ్మ అది తను మా అమ్మ అనమాట. మా అమ్మ అలా ఉందనుకుంటున్నారా? చాలా కష్టాలు పడిందండి తను. మా కోసం పడని కష్టాలు లేవు. తనని చూస్తే నాకు చాలా ఒక రకమైన ఎమోషన్ అండి. ఎందుకంటే తను అబ్బో! తనకి ఎంత గోల్డ్ ఉందో, ఎంత ఆస్తి ఉందో, ఈరోజు ఏమీ లేకుండా అలా అయిపోయింది. ఇది మా గుడండి. మా ఊరు. ఇది ఏ ఊరో మీరు నాకు కింద కామెంట్ సెక్షన్‌లో రాయాలి మరి. మీకు తెలిస్తే కనుక, ఎవరికైనా తెలిస్తే రాయండి. తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇది గుడండి. అదిగో ఆ సింహం చూసారా? ఆ సింహం మీద నేను ఎక్కి కూర్చునేదాన్నండి బాబు చిన్నప్పుడు. మేము చిన్నప్పుడు సమ్మర్‌కి వచ్చేవాళ్ళం. వచ్చి చక్కగా ఆడుకునేవాళ్ళం అనమాట. ఈ కటకటాలు మా చిన్నప్పుడు లేవండి. ఇది మా తాతగారు వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడు గుడటండి. అయితే ఈ గుడికి ఎంతో పొలం కూడా రాసి ఇచ్చినట్టున్నారు మా తాతగారు. నాకు పెద్దగా వివరాలు తెలీదు. అయితే ఈ గుడికి మాకు చాలా అవినాభావ సంబంధం ఉందండి. నాకు ముఖ్యంగా నాకుంది. అదేంటో చెప్తాను మీకు. ఇది కటకటాలు కట్టారండి. చూసారా? ఆ పిల్లర్స్ పైన ఉంది కదా! అక్కడి వరకు ఉండేదన్నమాట. ఆ తర్వాత మాకు పెళ్ళిళ్ళన్నీ అయిపోయిన తర్వాత మా చిన్నప్పుడు ఎప్పుడో ఆ తర్వాత కట్టారు. మా చిన్నప్పుడు ఆ పైన ఉండేది కాదు. అది ఎక్కి ఆ కటకటాలు ఎక్కి ఆ స్తంభం ఎక్కి ఆ మూలకొచ్చి సింహం సింహం మీద కూర్చునేవాళ్ళం అనమాట ఎళ్లి చక్కగా. ఆ మూల ఒక సింహం ఉంటది. ఈ మూల ఒక సింహం ఉంటదండి. 2 సింహాలు ఉంటాయి. అదే సింహాల గుడి అంటారు ఇది. మీకు ఎవరికైనా ఈ ఊరు ఐడియా ఉంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్‌లో రాయండి. ఈ కటకటాలు ఎప్పుడు ఉండేవండి. గుడి తాళం ఎప్పుడు మా దగ్గరే ఉంటది. గుళ్ళో ఏదైనా పూజలు చేయాలన్నా, ఏం చేయాలన్నా తాళం మా దగ్గర తీసుకోవాలి. ఇంకొక ఆయన ఉంటారు ధర్మకర్త. ఆయన దగ్గర ఒకటి ఉంటది. మా దగ్గర ఒకటి ఉంటదనమాట. మా మావయ్య వాళ్ళు ఇది పెట్టుకున్నారండి. సామాన్లు పెట్టుకున్నారు ఇందులోనే. వాళ్ళ టెంట్ హౌస్ ఉంది. అందుకని పెట్టుకున్నారనమాట. ఎందుకంటే ఎప్పుడు గుడి తాళాలు మా దగ్గర ఉంటాయి. మా అమ్మే గుడి సేవ చేస్తది, తుడుస్తుంది, కడుగుతుంది, వాకలు తుడిచి కల్లాపేసి మొత్తం గుడికి ఏం కావాలో అవి చేస్తది. రోజు వచ్చి దీపారాధన చేసుకుంటది. ఈ గుడి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో కలిసిపోయిందంటండి. ఇప్పుడు ఈ కలిసిపోతే గుడి పడగొట్టేస్తామని అంటున్నారు. కానీ చాలా స్ట్రాంగ్‌గా ఉంటుందండి. ఈ గుడి మాకు ఎంత సాయం చేసిందో మాకే తెలుసు. ఏ అంటే ఎండొచ్చింది మాకు ఏసీలు అవి ఈ ఊర్లో ఇప్పుడు మా అమ్మాళ్ళ ఇంట్లో కూడా ఏసీలు, ఫ్రిడ్జ్‌లు ఇవి ఏమీ లేవండి. ఎప్పుడు ఈ గుళ్ళో ఎంత ఎండ కాస్తే వచ్చి గుళ్ళో అమ్మయ్య అని కూర్చుని కృష్ణారామ అనుకుంటారు వాళ్ళిద్దరు ముసలోళ్ళు. లేదు వానొచ్చింది అంటే ఇల్లు కారిపోతుందంటే వచ్చి గుళ్ళో కూర్చుంటారు. అంత మమ్మల్ని అంత కాపు కాచిందనమాట ఈ గుడి. మా అమ్మ లైట్లు వేస్తుందమ్మ, వీడియో తీసుకుంటున్నావు కదా లైట్లు వేస్తానని లైట్లు వేస్తుంది. అదిగోండి. మొత్తం ఈ గుడి గోడల నిండా దులిపేవాళ్ళం అండి బాబోయ్! కడిగేవాళ్ళం, దులిపేవాళ్ళం. ఈ తలుపు తీస్తే పక్కనే అటు పక్కన మా ఇల్లు అనమాట. ఇప్పుడు తీసి పెట్టేసింది. తీయకమ్మ సాయంత్రం అయిపోయింది. అంటే ఇక్కడ ఒక పాము తిరుగుతదండి ఎప్పుడు. అటు వెనకాల గుడి జనార్దన స్వామి గుడి ఉంది. ఏమన్నా దూరతాయని వద్దంటదనమాట. తీయనివ్వదు అది. పగలైతే తీస్తాం, చీకటి పడిపోయిందని వద్దన్నమాట. సాయంత్రం అయిపోయింది.
గుడి నిండా రామాయణ మహాభారతాలన్నీ పెయింటింగ్ వేయించారండి. ఎదురుగుండా కటకటాలు కనపడుతున్నాయి చూసారా? అందులో దీపాలు వెలిగించుకునే చెట్టు ఉండేదన్నమాట. ఇప్పుడు అది స్టోర్ రూమ్ కింద వాడేస్తున్నారు. అదిగోండి మా అమ్మ దీపారాధన చేయడానికి వెళ్ళిపోతుంది. ఈ గుడి అంటే మా అమ్మకి ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. రోజు రాముడికి పొద్దున్న సాయంకాలం దీపం పెట్టకుండా ఆవిడ ఉండదు. ఇదిగోండి ఇదే కటకటాల గుడి. ఈ కటకటాల దాంట్లో చెట్టు ఉండేది. ఇప్పుడు అది బయట పెట్టేసి ఇందులో వేరే సామాన్లు అవి పెట్టుకుంటున్నట్టున్నారు వాళ్ళు. ఈ కృష్ణుడిని ఎవరో ఇచ్చారటండి గుడిలో, అందుకని అక్కడ పెట్టారు. దండం పెట్టేసుకుంటుంది, పెట్టుకోమన్నాను. ఇంత పెద్ద గుడి అనమాట. చాలా ఒక 100 మంది పడుకున్నా కూడా ప్లేస్ ఇంకా ఉంటుంది అనమాట. బయట ఎంత పెద్ద ప్లేస్ అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఇదే ఊరు టౌన్లో ఉంటే కనుక 2 అపార్ట్మెంట్లు కట్టేద్దరు అనమాట. అంత స్పేస్. ఇది ఎండోమెంట్స్లో కలిసిపోయింది. ఇంకా గుడి పడగొట్టేస్తారంటే అమ్మ వీడియో తీసుకుంటాను తీసుకోమ్మ అంది. మా అమ్మ కూడా చాలా మంచిదండి. తను అసలు ఎన్ని కష్టాలు ఓర్చిందో ఎన్ని చేసిందో నాకే తెలుసు. గుడి నిండా బంగారం, సారీ బంగారం కాదు, నాకు బంగారం గుర్తొస్తుంది. ఎందుకంటే మా అమ్మ చాలా బంగారం పెట్టుకుంది. మా అమ్మకి బంగారపు బొట్టు ఉండేదండి. మీకు తెలుసో తెలీదో, మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను, నాకు నిజం. బంగారు బొట్టు ఉండేది. ఏంటంటారు, సావిత్రి నెక్లెస్ ఉండేది, కిళ్ళీ బొట్లు ఉండే. ఆ కిళ్ళీ బొట్లు చూస్తే నేను బొట్టలు చేయించుకున్నానండి. కిళ్ళీ బొట్లు మొత్తం ఎన్ని రకాలు ఉండేవో మా అమ్మకి. చాలా బంగారం పెట్టారు. జడగంటలతో సహా మా అమ్మకు ఉండేవండి. అంత మహాతల్లి అనమాట, అంత ఆస్తిపరురాలు. పొలం కూడా ఉంది, తనకి ఇల్లు కూడా ఉండేది. మా తమ్ముడు వల్ల మా వల్ల మా అమ్మ ఇలా అయిపోయింది. ఆవిడ కాళ్ళు కడిగినా కూడా అసలు మన పాపం పోదనమాట. అంత బై భర్త ఆమె గోల్డెన్ స్పూన్. ఎప్పుడు చదువు అయితే చదువుకోలేదండి. పొలంలోనే బతికింది, మట్టిలోనే బతికింది, మట్టిలోనే ఇది చేసింది. సరే అదంతా తర్వాత చెప్తాను. ఇదిగోండి ఇదంతా పెద్ద గుడి. ఇది చెట్టు అనమాట. చెట్టు అయితే ఈ చెట్టు ఇదిగోండి ఈ కిటికీ కనపడుతుంది కదా, కిటికీ వెనకాతల ఉంటది అనమాట జనార్దన స్వామి గుడి. ఇదివరకు ఇటువైపు లోపలికి ఒక దారి ఉండేదండి, అది క్లోజ్ చేసేసారు. ఇదంతా సరంబి, ఈ ఫ్లైట్లు ఫ్యాన్లు ఎవరో ఒకరు డొనేట్ చేస్తూ ఉంటారు గుడికి, పెడతా ఉంటారు అనమాట. ఈ సరంబి అనమాట. సరంబి చాలా చల్లగా ఉంటుందండి. బర్మా టేక్ అంటారు కదా, దాంతో చేసింది అనమాట. ఇప్పుడు ఈ కటకటాలు అంతా లోపల ఉండేవి, బయటివి మాత్రం తర్వాత కట్టారు. ఇది చెట్టు చెప్పాను కదండి, ఆ గదిలో ఉండేది. దీపాలు వెలిగించుకునే చెట్టు. కార్తీక పౌర్ణమికి ఎప్పుడో వెలిగిస్తారనుకుంటా అండి, నాకు పెద్దగా ఐడియా లేదు. వెలిగిస్తారు ప్రతి ఎవ్రీ ఇయర్ మాత్రం వెలిగిస్తారు. అది స్వామివారిని పడుకోబెట్టి అదే ఏదో పడుకోబెడతారు కదా, ఊపుతారు, అది ఉయ్యాలన్నమాట. ఇది స్వామివారి ఉయ్యాల. ఇది క్లోజ్ చేస్తారండి, ఏమన్నా వెళ్తాయని క్లోజ్ చేస్తారు. చౌదరీస్ కదండి, కొంచెం ఇదిగా ఉంటారనమాట. అయితే ఇక్కడ అందరూ చౌదరీసే అయినా కూడా వాళ్ళు మమ్మల్ని ఎప్పుడు భేదభావంతో ఎప్పుడు చూడలేదు. కాబట్టి ఈ గుడి అంతా కూడా ఎదురుగుండా ఉంది చూసారా, ఇదంతా ఓపెన్ ప్లేస్ ఇంతకు ముందు. ఇప్పుడు కూడా ఓపెన్ ప్లేస్, బట్ కటకటాలు పెట్టేశారు, అందరూ పాడు చేస్తున్నారని చెప్పేసి. ఇదిగోండి దండం పెట్టుకుంటుంది మా అమ్మ.
ఆ చివరి గది చూసారు కదా! ఆ చివరి గదిలో చివరి గదిలోంచి వెనక్కి దారి ఉండేదన్నమాట. క్లోజ్ చేసిన గదిలోంచి. దండం పెట్టుకుంటుంది మా అమ్మ. ఈ మహాతల్లి అంటే అయ్య బాబోయ్! ఎన్ని కష్టాలు వచ్చిందో నాకు. మొన్న మదర్స్ డేకి ఎవరో చెప్పారు, మీ మదర్ మీద ఏమీ చేయలేదేంటండి, మదర్స్ డే విషెస్ చెప్పలేదేంటి అన్నారు. దాని మీద స్పెషల్గా ఒక వీడియో చేస్తానండి. మదర్స్ డే అంటే ఏంటనేది ఇప్పుడు ఎవరికి తెలియట్లేదు. దాని మీద ఒక వీడియో చేస్తాను. అయితే ఈ గుడికి నాకు అవినాభావ సంబంధం ఉందని చెప్పాను కదా! మా తాతగారు చిన్నప్పుడు మాకు రోజుకి మనిషికి 5 పైసలు 10 పైసలు ఇచ్చేవారండి ఏదన్నా కొనుక్కోమని. ఒకసారి నాకు పావలా కావాలని అడిగాను, నాకు ఇవ్వలేదు మా తాతగారు. నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి గబగబా ఈ గుడిలోకి వచ్చి చూపిస్తాను ఎక్కడ కూర్చున్నాను, అక్కడ కూర్చొని నేను చాలా ఏడ్చాను అనమాట. ఏడ్చి ఏడ్చి ఆఖరికి నాకు వీళ్ళు డబ్బులు ఇవ్వట్లేదని స్వామివారి దగ్గర, నాకు ఇప్పటికీ జ్ఞాపకం అండి అది. స్వామివారి చేతిలో ఈ సీతాదేవి చేతిలోనే ఎక్కడో పావలా ఉందన్నమాట. ఆ పావలా పట్టుకెళ్ళిపోయి నేను వెళ్ళి ఐస్ క్రీమ్ కొనుక్కున్నాను. ఐస్ ఫ్రూట్ ఉండేది అప్పుడు, క్రీమ్ కాదు. ఇప్పుడంటే క్రీమ్లు, అప్పుడు ఫ్రూట్ అనమాట. కొనుక్కున్నాను. కొనుక్కుంటే అది ఏమైందంటే తినేసాను, కొనుక్కొని తినేసాను. తినేసిన థర్డ్ డే, ఇది నేను మిరాకిల్గా చూస్తానండి. థర్డ్ డే నేను ఏం చేశానంటే మా పిన్ని ఉండేది నాతో పాటు. మా పిన్ని ఉండేది నాతో పాటు. మా పిన్ని తీసుకెళ్ళి స్కూల్కి వెళ్ళేవాడిని. అక్కడ నేను పప్పుచారు గిన్నెలో పడిపోయాను అనమాట. అంటే మా కింద మంట మండుతుంది, పైన పప్పుచారు ఉడుకుతుంది, అందులో పడిపోయాను. మొత్తం నాకు వెనకాలంతా కాలిపోయింది. ఆ పావలా తీసుకున్నాను కాబట్టి నాకు కాలిపోయిందని అప్పటి నుంచి నాకు ఒక రకంగా ఉండేది. ఇదిగోండి తిను మా అమ్మమ్మ 90+ అండి. ఆవిడకి ఏమీ వినపడదు, మనం ఏం చెప్పినా ఆవిడకి వినపడదు, మనం గట్టిగా చెప్పాలి. ఇదిగో చూసారా ఆ వెనకాలన్నమాట. ఆ వెనకాల దాక్కున్నాను ఆ పావలా కోసం. ఆ వెనకాల దాక్కున్నాను, ఒక రాముల వారి వెనకాలన్నమాట. అంత బాగుంటుంది. ఇప్పుడు ఎండోమెంట్స్ వాళ్ళు పడగొట్టేస్తారంటే నాకే బాధ అనిపించింది. నేను దీంతో నాకు చాలా అదిగోండి ఆ వెనకాతలన్నమాట. రాముల వారి వెనకాల, సీతమ్మ వారి వెనకాల దాక్కునేవాళ్ళం, సింహాల మీద కూర్చునేవాళ్ళం. చిన్నపిల్లలం ఏం తెలుస్తుంది, మేము బాగా బుడ్డ బుడ్డ పిల్లలం అనమాట. ఇగో ఋషుల ఒళ్ళో కూర్చునేవాళ్ళం. <laughs> ఇప్పుడు నవ్వొస్తా ఉంటుంది అవన్నీ చూస్తే, నేను ఇక్కడ కూర్చున్నాను కదా అనిపిస్తుంది అనమాట. ఇది ఇవన్నీ ఉత్సవమూర్తులండి ఇవి. వీటికి కళ్యాణం చేసినా లేదంటే ఏదైనా ఉందులు సేవలు చేసినా వీటికి చేస్తూ ఉంటారు. ప్రతిరోజు దీపం వెలిగిస్తుందండి మా అమ్మ. ఇదేనండి మా గుడి. ఈ గుడికి మాకు చాలా, ఇంకా ఈ గుడి అంటే మా అమ్మ ఇంకెక్కడికి రాదు, ఈ గుడి వదిలి మాత్రం ఎక్కడికి రాదు. అమ్మ దేవుడు దీపం పెట్టుకోవాలి అంటది. ఇదన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ గుడిలో మా తాతగారు సేవ చేశారు. మా మా తాత వాళ్ళ నాన్నగారు నా గురించి నాకు, మా తాతగారి గురించి నాకు తెలుసు. మా తాతగారు సేవ చేశారు, మా అమ్మమ్మ సేవ చేసింది, ఇప్పుడు మా అమ్మ చేస్తుంది అనమాట. ఈ గుడి మా వారసత్వం అనమాట. ఎంతో కొంత ఇస్తారేమోనండి, మరి అవి కూడా నాకు తెలియదు. బట్ మాకు మాత్రం ఈ గుడి అంటే చాలా ఒక ఎమోషన్ అనమాట.
కృష్ణుడిని ఎవరో ఇచ్చారటండి. నేను నా ఇంట్లోకి ఒక కృష్ణుడిని కొనుక్కోవాలి. మా అమ్మమ్మ అండి 90+ పాపం కూర్చోలేదు, లెగలేదు, నడవలేదు, అయినా కూడా ఓపిక తెచ్చుకొని లెగిసేద్ది, కూర్చుంటుంది, నడుస్తుంది. ఈవిడకి ఊర్లో వెళ్ళడం అంటే ఎంత ఇష్టమో, ఎవరైనా ఏమైనా తీసుకెళ్తే అలా చేసుకుంటుంటుంది. ఆవిడ కూడా సాయంకాలం వచ్చి కృష్ణారామ అనుకుంటూ ఉంటుంది. ఉండి వెళ్ళిపోతున్నాం, గుడి దండం పెట్టేసుకున్నాక వెళ్ళిపోతున్నాం. ఈవిడేమో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోద్ది. ఇదేమో మా గ్రీన్ కలర్ బిల్డింగ్ మా మామయ్య గారి ఇల్లు అండి. ఆ పక్కదే మా అమ్మమ్మ గారి ఇల్లు పడిపోతుందండి, పెంకుటిల్లు అనమాట. ఇది చాలా ఫస్ట్ ఈ ఊరు పుట్టక ముందు పుట్టిన ఇల్లు అండి. ఇగో ఈ ఊరు పెద్దదైంది, ఈ ఇల్లు చిన్నదైపోయింది. ఇగో ఆవిడ చీపురు పెట్టుకుని వాకులు అది తుడుచుకుందండి. తుడుచుకొని లోపలికి వెళ్తుంది. ఈవిడ ఎంత ఆస్తిపరురాలో తెలుసా, ఆవిడ అలా పడిపోతుంది చూడండి. అయినా పట్టుకునేది అనమాట, వద్దమ్మా అంటే. ఎంత ఆస్తి తెలుసా ఆవిడకి, పొలం ఉంది, ఇల్లు ఉంది, బంగారం ఉంది, బోల్డు ఉంది ఆవిడకి. అయినా కూడా ఇల్లు బాగు చేయించుకోదు. ఎందుకమ్మా నేను వెళ్ళిపోతాను కదా, మావయ్య తీసుకుంటుంది. ఈ ఇల్లు మా మావయ్యదేనండి, మాది కాదు. మేము సేవ చేస్తామంటే మా అమ్మమ్మ ఉన్నన్నాళ్ళు మేము చూసుకుంటాం. చూసుకోవటం అంటే ఎవడో ఆవిడకేమి మేమేమి వండి పెట్టి చేసేది ఏం లేదు. ఏ అమ్మమ్మ ఎలా ఉన్నావా ఏంటి అంతవరకే తప్పితే మేమేమి ఆవిడకి చేసేది ఏం లేదండి. మా అమ్మ ఉంది కాబట్టి చూసుకుంటాం. ఇది మా పెద్ద గదండి. ఈ గదిలో చాలా జరిగాయి పెళ్ళిళ్ళు పురుళ్ళు. మా మొత్తం మా అమ్మమ్మ గారి ఫ్యామిలీ పెళ్ళిళ్ళు పురుళ్ళు అన్నీ ఈ గదిలోనే జరిగాయి. ఇది పెద్ద గది అంటామన్నమాట. చూడండి లైట్ వేస్తాను, లైట్ అయితే మీకు కనపడుతుంది. చీకటిగా ఉంది కదా, అదిగోండి మొత్తం ప్రహసనం అంతా అందులోనే ఉంటుంది. అక్కర్లేనిది అవసరమైంది కావాల్సింది వద్దన్నది అన్నీ అందులోనే పెట్టేస్తుందండి ఈవిడ. మా ఇంట్లో బట్టలు ఎక్కువ ఉంటాయి ఏంటనుకుంటారా, ఈవిడ మిషన్ కుడుతుంది. అది మా అమ్మమ్మ హంసతూలికా పలకం అనమాట. ఈ తలపం మీద పడుకుంటుంది ఆవిడ. ఆవిడ అంత పడుకుంటే చిన్న పిల్లలాగా అయిపోతుందండి, పండులాగా అయిపోతుంది అనమాట. మా అమ్మమ్మ గారి దేవుడి గది రోజు దీపం పెట్టకుండా ఉండదు ఈవిడ కూడా. బాబా లైట్ ఆర్పలేదు వచ్చేసాను బాబా, చంపేస్తుంది ఇప్పుడు లైట్ ఆర్పేస్తానండి. చిన్న లైట్ వెలిగితే చాలండి బాబు, కరెంట్ బిల్లు వచ్చేస్తుంది అంటే. ఇంతకు ఆవిడ కరెంట్ బిల్లు ఎంత వస్తుందో తెలుసా అండి? 35 రూపాయలు వస్తుందండి ఆవిడకి నెలకి కరెంట్ బిల్లు. కరంబి అండి. ఇదంతా పెద్ద, చాలా పెద్ద ఇల్లు అండి. మొత్తం ఊరంతా ఇల్లులు కట్టుకున్నారు కానీ ఈ ఇల్లు పడగొట్టలేదు, కట్టలేదు. కారిపోతుంది ఇల్లు మొత్తం కారిపోతుంది. ఆవిడ కుట్టుకునే మిషన్ అనమాట. ఇప్పటికి స్టిల్ now ఈ రోజుకి కూడా ఆవిడ మిషన్ కుట్టుకుంటారు. అది అయితే ఇది చిన్న అలమర అనమాట. అందులో పెట్టుకుంటుంది దారాలు అవి. చూడండి ఇల్లు ఎలా పడిపోతుందో. మొన్నే మా మామయ్య వచ్చి సంవత్సరం అవుతుంది బాడక వేయించాడు. కారిపోతుంది వచ్చామంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం, మా చిన్న మావయ్య ఇంటికి వెళ్దాం, మా పెద్ద మావయ్య ఇంటికి వెళ్దాం, ఆ పక్క పక్క ఊర్లే మళ్ళీ అని చెప్పేసి ఎక్కడికి వెళ్దు, ఈ ఇంట్లోనే ఉంటానంటది. తాతగారు ఈ ఇంట్లో చనిపోయారు, నేను కూడా ఈ ఇంట్లోనే పోవాలంటది. సరే ఆవిడ ఇష్టం, పెద్దవాళ్ళు మనం ఏమన్నది. ఇక్కడేమో చల్లరాటు ఉండేదండి, చల్ల చిలికేవారు. ఇదే ఆ రోలు నాదేనండి, మా అమ్మదే, నాకు ఇచ్చేస్తుంది అనమాట. ఇక్కడేమో గాది ఉండేదన్నమాట. గాది అంటే తెలుసా అండి, ధాన్యం గాది ఉండేది, అందులోంచి ధాన్యం తీసుకునేవారు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒక అలమార ఉంది. ఈ అలమార పక్కన ఒక గది ఉంటుంది అనమాట. ఆ గదిలో అది కొట్టు గది అనేవాళ్ళు. అందులో దాని నిండా కూడా ధాన్యం ఉండేది. ఇక్కడ మాత్రం ఓపెన్ ప్లేస్ ఉండేదండి, పాక ఉండేది, వంటగది అనేవాళ్ళం అనమాట. ఇంతకు ముందు పాకలాగా ఉండేది. ఆ వంటగదిలో పెంకుటిల్లు, పాక కూడా కాదు, పెంకుటిల్లు లాగా ఉండేది. ఆ పెంకులు కింద వంట చేసుకునేవారు. ఇదంతా ఓపెన్ ప్లేస్. ఇక్కడ మాకు వాకలు తుడిచి కళ్ళపేసి పేడతోటి చక్కగా స్నానాలు చేయించి మాకు అందరికీ సాయంకాలం అయ్యేసరికి భోజనాలు చక్కగా పెట్టేది. ఆ మూల వేప చెట్టు కూడా ఉండేది. ఈ గది అప్పుడు తీసేసి కొన్నాళ్ళు అయిపోయాక తీసేసి షెడ్ వేసేసారనమాట. ఈ షెడ్ కూడా ఇప్పుడు కారిపోతుంది. ఎవరు పట్టించుకునే నాదుడు లేదు ఈ ఇంటికి. ఈవిడ మా అమ్మమ్మ మా మామయ్య మాట్లాడరు, ఈవిడ వద్దంట అంతే. ఇంకా పెద్దోళ్ళని కొంతమందిని మనం బాగు చేయలేమండి. మా అమ్మమ్మ కానీ ఏమన్నా కాలం చేస్తే కనుక ఈ ఇల్లు అమ్మేస్తారనమాట. ఇది కుండి మాదేనండి. కదుపుతుంటే పాడైపోతుందని విడిపోద్దని చెప్పి కింద సిమెంట్ పెట్టేశారనమాట. ఇది మాది, మాదంటే మా అమ్మాడదనమాట. ఇదంతా ఆ వెనకాల కూడా పాకలు అవి ఉండేవన్నీ తీసి అందరూ బిల్డింగ్లు కట్టుకున్నారు. వీళ్ళు ఒక్కడే కట్టుకోలేదండి బిల్డింగ్. ఇదంతా ఇది బాత్రూమ్, ఒకప్పుడు బాత్రూమ్, ఇప్పుడు స్టోర్ రూమ్ అనమాట. ఈ నుయ్యి దగ్గరికి వస్తే చాలు మా తాత చితక కొట్టేసేవాడు. ఏ ఇలాగండి ఇలాగండి అని కొట్టేసేవాడు అండి. ఎందుకంటే నూతిలో పడిపోయింది. ఎందుకంటే మేము చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్కి వచ్చేవాళ్ళం పిల్లలం. ఏదైనా అయితే మా అల్లుళ్ళకి కూతుళ్ళకి సమాధానం చెప్పుకోవాలి బాబాయ్ అని మమ్మల్ని ఎంత కాపు కాసుకుని కూర్చునేవాడు. ఇదంతా చాలా పెద్ద ఇల్లు అండి. తాళ్ళు కట్టుకుని ఇలా వేసుకుంటుంది మా అమ్మమ్మ. ఇదొక బిల్డింగు, ఇదొక అన్ని బిల్డింగ్లకి మధ్యలో ఉంటుంది అనమాట. అది మా మామయ్య గారి బిల్డింగ్ అండి. అదేమో అది కూడా వెనకాలది కూడా మా మామయ్య గారి. చాలా పెద్ద పెద్ద ఆస్తిపరులు అండి వీళ్ళందరూ. ప్రజెంట్ ఇప్పుడు ఎవరికి ఆస్తుందని మనకు రాదు కదండి, మన పనులు మనం చేసుకోవాలన్నమాట. అంతా లోగిలి, మా పూర్వకాలం ఇల్లులు ఇలాగే ఉంటాయి. ఇదంతా లోగిలి. ఈవిడికి ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు తెలుసా అండి, తెల్లపిల్లి నల్లపిల్లి ఈవిడ ఫ్రెండ్స్ అన్నమాట. ఇద్దరికి అన్నం పెడుతుంది, పాలేస్తుంది. ఈ మిషన్ కుట్టుకుంటా ఉంటుంది. ఇదంతా మిషన్ కుట్టిన రద్దు అంతా ఇందులోకి వేసింది. ఎవడో వస్తానన్నాడంట కొనడానికి, అందుకని అందులో వేసింది. చూసారండి ఇప్పుడు కూడా వాకలు తుడిచి కళ్ళ వేసుకుంటుంది. అలాగే చేసుకుంటుందండి. ఎంత పని చేస్తుందో బాబోయ్. ఎవరైనా చేస్తామంటే వద్దంటే ఈ తలుపు పడిపోయాలంటే ఈ తలుపు ఎవ్వరు తాళం వేయరండి, ఎవరైనా ఇంట్లోకి వెళ్ళొచ్చు రావచ్చు. ఇది పెద్ద గుడి అనమాట. ఏమో ఇది మా ఊరు అదే మహాలక్ష్మీదేవి గుడి అండి. ఇక్కడ ఊర్లో చాలా చాలా గుళ్ళు ఉన్నాయి. కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ చాలా పెద్ద రావి చెట్టు ఉండేది, ఇప్పుడు అది తీసేసి గుడి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చెట్టు కింద ఉండేదండి గుడి చిన్నది, ఇప్పుడు పెద్దది చేస్తున్నారు. ఎంత బాగుంటుందండి గుడి. ఈ మధ్యన కడుతున్నారు అనమాట, రీసెంట్గానే కడుతున్నారు. నేను అక్కడికి వెళ్ళి తీసాను. ఆ పక్కదేమో శివాలయం అనమాట. ఈ గుళ్ళో గుళ్ళు, ఈ ఊర్లో గుళ్ళు ఎక్కువండి బాబు. ఇదేమో మహాలక్ష్మీదేవి గుడి, తీర్థం చేస్తారనుకుంటా, 2 రోజుల ముందు తీర్థం చేస్తారనుకుంటా. నేను తీసాను. ఇంకో గరగలు అయ్యి ఉంటాయి చూడండి కావాలంటే. అమ్మవారు చాలా బాగున్నారు. ఇంతకు ముందు ఉన్న బొమ్మ కంటే కూడా ఇప్పుడు ఈమె చాలా బాగున్నారు అనమాట. మరి ఆమెను ఎక్కడ పెట్టారో నాకు తెలియదు. మా అమ్మ అందు గుడి కడుతున్నారమ్మ అని చెప్పింది. సరేనని చెప్పి దండం పెట్టుకుందా అని వచ్చాను. అలాగే చెప్పాను కదని షూట్ చేసుకున్నాను అనమాట. ఇది మహాలక్ష్మీదేవి టెంపుల్ అండి.
ఇంకా కడుతున్నారు చాలా పెద్ద పెద్ద తలుపులు పెట్టి. అమ్మవారు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నారండి. ఇదండి ఈరోజు మన వీడియో. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఏ ఊరో నాకు కింద కామెంట్ సెక్షన్లో కూడా రాయండి. ఇది ఏ ఊరి పేరు, ఎక్కడుంది, ఏంటి అని రాయండి. మీరు నాకు నా వీడియోస్ ఎలా చూస్తున్నారో తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ ఊరి పేరు ఏంటో నాకు కింద కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కింద నాకు కామెంట్ సెక్షన్లో మాత్రం ఊరి పేరు ఖచ్చితంగా రాయాలండి. ఎవరికి తెలుసో చూద్దాము. Thank you so much, thank you so much all my subscribe. అమ్మాయిని చీపురు తిప్పేస్తుంది అనుకోకండి, మీరు వేరేలాగా అనుకోకండి, దీనికోసం చెప్తున్నాను. Thank you friends.